కూడా గౌరవ కలెక్టర్ గారు విప్ గారు మనకు మంజూరు చేసి రన్ చేస్తున్నాం సార్ ఇరవై నాలుగు మందికి ఉపాధి లభిస్తుంది అలాగే మన శాఖ తరఫున వివాహ ప్రోత్సాహకాలు తర్వాత ఆర్థిక స్వావలంబన కోసం మనము ఎకానమిక్స్ రిహాబిలిటేషన్ స్కీమ్ ఇవ్వడం జరుగుతుంది సార్ అలాగే జాతీయ స్థాయిలో కూడా ఉపయోగపడడం కోసం వాళ్ళకి స్కాలర్షిప్స్ కోసం యూడిఐడి కార్డ్స్ తర్వాత స్కాలర్షిప్స్ ఈ విధంగా ముఖ్యమైనటువంటి కార్యక్రమాల గురించి ఈరోజు ఇప్పుడు మనం చెప్పినాం సార్ అందరికీ నమస్కారం మంత్రి గారు మరియు వీప్ గారు మన లైబ్రరీ చైర్పర్సన్ గారు మేయర్ గారు అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గారు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు పొలిటికల్ లీడర్స్ మన దివ్యాంగన్స్ ఇంకా మన ప్రెస్ మిత్రులు ఈరోజు జిల్లా అడ్మిషన్ తరఫున మీ అందరికీ చాలా చాలా స్వాగతం హృదయపూర్వక స్వాగతం ఈసారి ఫస్ట్ టైం వచ్చిన మా ఎంపీ గారికి కూడా ये देखो सर नमस्कार सर ये एलन के द्वारा हमारी जो माना जुलाई टू 10th वगैरह एकड़ा 25th अगस्त 2024 నుంచి 10th अगस्त 2024 వరకు ఒక వారం సర్ మనం క్యాంప్ అక్టివిటీ చేయడం జరుగుతది సర్ సో దీనికి చాలా సీక్వెన్స్ లో బ్యాటరీ ఆపరేటెడ్ ట్రైసైకిల్ ట్రైసైకిల్ చిన్న ట్రైసైకిల్ హియరింగ్ ఏడిఎల్ కిట్స్ సెల్ ఫోన్ ఫర్ లెప్రసీ ఈ రకాలగా 18 प्रकारम इक्विपमेंटస్ ఉన్నాయి సర్ ఈ రోజు కంపెనీ చేయడం జరుగుతది సర్ సో మీరు వచ్చారు సార్ వచ్చారు అందరూ వచ్చారు దీని మీకు చాలా చాలా సార్ ధన్యవాదాలు సార్ ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రంథాలయ సంస్థల చైర్మన్ శ్రీ నాగుల సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా బల్లి మంత్రివారిలో ముఖ్య అతిథిగా వెయిట్ చేసిన మా ఆర్ది శ్రీనివాస్ గారు వేపునవార శాస్త్రం చదువు ప్రభుత్వ యుద్ధ గారు కలెక్టర్ గారు చైర్ పర్సన్ గారు మార్కెట్ కమిటీ తరపున మా తరపున మీకు ఎప్పుడు వేళ వేళ ఈ సంతోషంగా ముందు ఉంటామని సహాయ సాయసహారం అందిస్తాన్ని చెప్పి మీరు చెప్తే అవకాశం ఇచ్చే పెళ్ళి అవకాశం శ్రీ బ్యాటరీ చేయడానికి అదేవిధంగా ప్రభుత్వ విప్నాడ ఎమ్మెల్యే శ్రీ ఆర్ఎస్ అన్న గారికి మరియు మా కలెక్టర్ గారికి మరియు మా డిడబ్ల్యూసార్ రుచునారాయణ సార్ గారికి పేరు గురించి పెద్దలందరికీ అభినందనలు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి గత పది సంవత్సరాలుగా మా ఏ కార్యక్రమానికి కూడా పెద్ద ప్రజాప్రతినిధి హాజరు కాలేదు ఎప్పుడు చిన్న చిన్న స్థానిక నాయకులు తెలియబడుతుండే మేము ఏ ఒక్క చెప్పుకోవడానికి కూడా దిక్కులేదు ఇప్పుడు ఎప్పుడు కానీ ఒక సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా మీరు ఇద్దరు కలిసింది కాబట్టి చెరువు చేసి మమ్మల్ని లాబాలి పెద్దలు మీరు ఇద్దరు తిన ఆల్రెడీ మాకు పెట్రోల్ పంప్ శాంక్షన్ చేసి ఇప్పుడు ఇరవై నాలుగు మందిని ఆయన వేసిండు కష్టమో నష్టమో ఎలా తీసుకుంటాబోతున్నాం దానికి ఏమన్నా లాభం జరిగే పనులు మీరు చేయాలి బండి సంజయ్ గారు అదేవిధంగా ఎక్కువ యాభై అరవై మందికి బండి సంజయ్ గారు మీరు ప్రత్యేకంగా చెల్లె చూపించి

ధన్యవాదాలు ఎందుకంటే నేను ఎక్కువ మాట్లాడలేను ధన్యవాదాలు అండి రామ సార్ సిరిసిల్లా జిల్లా కేంద్రంలో దివ్యాంగులకు ఉపకరణాలు పంపిణీ చేసేటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా ఎంపిక కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో హోంశాఖ సహాయ మార్చిగా బాధ్యతను నిర్వహిస్తున్నటువంటి పెద్దలు సంజయ్ గారు ముఖ్య అతిథిగా రావడం వారికి రాజుల సిరిసిల్ల జిల్లాపక్షాన స్వాగతం ఈ సందర్భంగా తెలియజేస్తూ అదేవిధంగా గౌరవ కలెక్టర్ సందీప్ కుమార్ జాగారు జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు పెద్దలు నాగూరు గారు స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి గారు అదేవిధంగా గౌరవ పాత్రికేయ మిత్రులు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించినటువంటి అందరికీ కూడా ముందుగా నా ఉదయపూర్గంలో నమస్తే ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు దివ్యాంగులకు సంబంధించినటువంటి వికలాంగులకు సంబంధించినటువంటి పరికరాలను చేసే క్రమంలో ఉదార స్వభావంతో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సంజయ్ గారు సిక్స్టీ పర్సెంట్ కేంద్రము ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సందర్భంలో మొత్తం ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈ కార్యక్రమం అమలు చేస్తున్న సందర్భంగా నేను ఈ ప్రాంత దిగ పరిపక్షన గౌరవ కేంద్ర మంత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తాను అంటే కొన్ని సందర్భాల్లో ఇక్కడ రామ్ ఒక మాటను చెప్పడానికి ప్రయత్నం పట్టు విడుపులు అనేటివి రాజకీయాలు ఉండాలి ఇక్కడ మొదటిసారి నేను మైక్ పట్టుకున్నా చెప్పినటువంటి సందర్భం రాము చెప్తున్నప్పుడు మొదటిసారిగా కేంద్ర మంత్రి వర్గ బ్రహ్మని ఆహ్వానించిన చెప్పని సందర్భం వచ్చినప్పుడు సందర్భంలో అనేవాడిని అనుకుంటా అనుకుంటూ కూడా అనేక సందర్భంలో మధ్య తరగతి భావాదాలు ఉన్న వారి చేతిలో పదవి ఉంటే మధ్య తరగతి వారందరికీ కూడా లాభం జరుగుతుందని చెప్పడానికి ఈరోజు నిదర్శనం ఇక్కడ కేంద్ర మంత్రిగా వారు పల్లెనోళ్ళకు సంబంధించినటువంటి భావాజాలు నా ప్రాంతం నా బిడ్డలు వెనుకబడిన ఎస్సీ ఎస్సీ బీసీ మైన ముందుకు రావాలి ఇక్కడ నేను కూడా బీసీ బిడ్డే కానీ బీ సంక్షేమ శాఖ మంత్రి ఉన్న ప్రభుత్వం కూడా ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించి వారు కూడా మంత్రి కావడం ఈ ఇలా ప్రజలు అవకాశం కల్పించిన జరిగిన మధ్య తరగతి వారికి జరుగుతున్న అన్యాయాన్ని లేదు మధ్య తరగతి వారికి ఏ అవకాశం ఏ ఏ సహకారం రాష్ట్ర ప్రభుత్వం కావాలంటే లేదా కేంద్రం గురించి కావాలంటే తీసుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నంలో భాగంగా నా నలభై నలభై కొట్టాల పంచాయతీ లేకుండా ఈ రోజు ముందు తీసుకొచ్చి ఇచ్చేటువంటి టైం జరుగుతుంది మనం పేదలకు సహాయం చేసేటువంటి గుణం ఉన్నటువంటి దానికి అవకాశాలు ఇస్తే విధంగా కోసం చెప్పడానికి ఒక ఉదాహరణ నేను చెప్పేటువంటి ప్రయత్నం సందర్భం సందర్భంగా ఇప్పటికే ఈ జిల్లాలో ఇంచుమించు తొమ్మిది వేల పైచీలకు పెన్షన్స్ మన దివ్యాంగులకు వికలాంగులకు ఎంచుకుంటున్న సందర్భం ఏదైతే ఆ పెన్షన్ ద్వారా ఇంతకుముందు స్వరూప గారు మాట్లాడుతున్న ఒక మాట అంటారు సమాజంలో మన పుట్టుకతోనే ఈ విధంగా పుట్టు మంచి పనుకో మన కర్మ ఫలం తొమ్మిది వేల పైచీలకు మనం ఇచ్చుకునే సందర్భం స్వరూపగా అన్నట్టు మనం ఎవరినైనా పుట్టుకతో ఈ విధంగా పుట్టాలని చెప్పి గౌరవం అనుకోం అది దివ్యాంగులకు సంబంధించిన అంశంలో మానవతావాదంతో మన సహకారం అందించే కబుల్లో వారికి అండగా నిలబడాలని చెప్పిన ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి నిధులతో పాటు వ్యక్తిగతంగా కూడా మనకు కూడా సహకారం అందించాల్సి ఆలోచన వచ్చినప్పుడు జిల్లాలో ఉన్నటువంటి నిధులతో జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా బహుశా దేశంలో ఇలాంటి పెట్రోల్ పంపులు దివ్యాంగులకు లేదు మా తెలంగాణలో కాదు మీరు గౌరవ మంత్రి కొరత ఎక్కడైనా వీలైతే ఇలాంటిది ఇతర ప్రాంతాల్లో మీరు దేశవ్యాప్తంగా నాయకులు ఉన్నారు కాబట్టి ఆయా జిల్లాలో ఒక నిధులు ఉన్నట్టయితే అన్ని జిల్లా కేంద్రాలు పెట్రోల్ పంపును ప్రభుత్వ స్థలాల్లో నిర్మాణం చేసి దివ్యాంగులకు వికలాంగులకు అది వాళ్ళ కిట్ట మనం ఇచ్చినట్టయితే దాన్ని మనం నేను చేసిన వాళ్ళు మేము బహుశా రెండు మాసాల క్రితం క్రితం ప్రారంభం చేసినాం అట్టి ఆ పెట్రోల్ బంకులోని ప్రభుత్వం సంబంధించినటువంటి వాహనాలకు సంబంధించినటువంటి పెట్రోల్ అక్కడి నుంచి తీసుకుని పోయే విధంగా కూడా ఆర్టీగా కలెక్టర్ గారు చెప్పినటువంటి సందర్భం రాబో రోజులు కూడా ఇక కార్యక్రమాలు ఎక్కువగా స్కూటీలు అడుగుతున్నాయి కేంద్ర మంత్రి గారు ఈ అంశంలో ప్రత్యేకంగా దృష్టి పెట్టి విగ్రహం సంబంధించి మనం బ్యాటరీ సైకిల్స్ ఇస్తున్నాం మూడు చక్రాలు ఇస్తున్నాం మనం వీళ్ళందరూ కూడా ఎక్కువ సంఖ్యలో నాకు స్కూటీ ఇస్తే బాగుంటుంది అనేటువంటిది నిబంధనలు మాత్రం ఇంటర్మీడియట్ సౌకర్య స్కూటీ ఇవ్వాలని చెప్పే నిబంధన ఉంది కాబట్టి ఇవ్వలేకపోతున్న చెప్పి విగ్రహం సంక్షేమ అధికారులు అడుగుతుంది కాబట్టి అందులో ఏమైనా మార్పులు గిట్టే మనం చేయగలిగితే వీలైనంత ఎక్కువగా మనం వారికి రెండు కాళ్ళు లేని వారికి నడవలేని స్థితిలో ఉన్న వారికి అవి ఇవ్వడానికి మెరుగైన అవకాశం ఉంటుంది అని సందర్భం చెప్తాం ఇటీవల ఈ జిల్లాలో ఐదు ప్రాంతాల్లో క్యాంపులు ఏర్పాటు చేసినప్పుడు ఎవరెవరికి ఏ అవసరం చెప్పాను ఎందుకంటే ఉపకరణాలు మనం ఏవైతే ఇవ్వాలని చెప్పి అనుకున్నటువంటిది సంబంధించి కానీ కాలు సంబంధించి కానీ చేతులు సంబంధించి ఇక్కడ ఆరు వందల పైచీలకు కోరే గ్రౌండ్ ఈ రోజు మనం కొన్ని చేయగలుగుతున్నాం కొంతమందికి జైపూర్ కాల్ అని చెప్పిన తీసుకొచ్చే కార్యక్రమం కానీ ఇక్కడ కూడా ఇబ్బంది ఉంటే కూడా చేసే క్రమంలో మీ సహకారం కూడా విక్రోహకు సంబంధించి అందివలసిన మాట అవసరం ఉందనే మాట సందర్భంగా చెప్తూ మరి కేంద్రంలో మంత్రిగా కీలకమైనటువంటి పదవులు ఉన్నాడు కాబట్టి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన నాయకుడు కూడా అంతకుముందు నేను దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు క్యా కార్పొరేటర్ ఉన్నప్పటికీ కూడా ఆ తర్వాత నేను కూడా కొంతకాలం భారతీయ జనతా పార్టీ పనిచేసినప్పుడు కూడా కలిసి పనిచేసినటువంటి అనుభవంతో అనేక సందర్భాల్లో కూడా ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలు కూడా అద్భుతంలో తీసుకొని పోవాలి మనకంటే అవకాశం తెలియని ప్రైవేట్ సమాచారం కూడా సందర్భంలో అవకాశం ప్రజలు ఇచ్చేందు ప్రజాస్వామ్య బద్దంగా గెలుపొంది ఈ రోజు పదవిలో ఉన్న సందర్భంలో మనకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించే ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పిన సంకల్పంతో రాజన్న ఆలయం గత ప్రభుత్వం ఇది విమర్శగా చూడకుండా ఏటా వంద కోట్టి ఇస్తామని మేము కూడా సందర్భం ఏవైతే గౌరవ ముఖ్యమంత్రి రేవతి రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్తే ఇంచుమించు మన బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై బడ్జెట్ యాభై కోట్లు పెట్టుబడి అడ్మిటి శాంక్షన్ డెబ్బై ఆరు కోట్ల రైతులకు డబ్బుతో ఫౌండేషన్ కూడా మేము వేమరావు ఆ రోజు కూడా మీకు రమ్మని ఆహ్వానం అంటే మీకు వీలుగా రాని సందర్భం గౌరవ ముఖ్యమంత్రి రేవతి రెడ్డి గారి దృష్టి కూడా విషయాన్ని తీసుకుని సందర్భంలో రోడ్ మెడల్ సంబంధించి కూడా నలభై ఏడు కోట్ల రూపాయలు ఇప్పించి దానికి కూడా ఫౌండేషన్ వేసిన అన్న సత్రానికి కూడా ముప్పై ఐదు కోట్లు ఇచ్చిన సందర్భంలో సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కానీ లేకపోతే ఇతరత్ర సందర్భం కావాలన్నప్పుడు మీ సాయం తీసుకోవాలని చెప్పాలి జిల్లా కలెక్టర్ గారు నేను కొన్న ప్రభుత్వం అనుకున్న సందర్భంలో ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ప్రసాద్ స్కీమ్ ఉందో ఆ స్కీమ్ ద్వారా కూడా మీరు కూడా తప్పనిసరిగా మన వేనాడ దేవాలయం ప్రధానమంత్రి ఎలక్షన్ సందర్భం వచ్చిపోయిన సందర్భంలో అడిగినట్టు మీరు ఏదైతే ఉందో ఇవ్వాలని చెప్పిన ఆలోచనతోటి సంబంధిత అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చినట్టుగా విన్నాం నేను మేము మా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం రెండు సంయుక్త కూడా రాజన్న ఆలయకు వచ్చేటప్పుడు భక్తులకు మెరిగైనటువంటి ఆలయ విస్తీర్ణ కానీ అన్నదాన సత్రం సమస్య కానీ మీరు ఇచ్చేటువంటి దాని వసతిగా నిర్మాణం చేసుకొని క్యూలేని నిర్మాణం చేసుకొని ఇక్కడ అత భూ విధంగా సంబంధించినటువంటి గుడి చెల్లి అభివృద్ధి చేసుకున్నట్లయితే సుదూరు ప్రాంతాలకు వచ్చేటప్పుడు భక్తులకు మేలైనటువంటి సేవలు అందించో వచ్చేటప్పుడు వాటి సందర్భంగా నేను తెలియజేస్తు ఈ రోజు దేనివోడు రాజన్న ఆలయం మీకు తెలియని కాదు కోరిన కోరికలు గీ తగ్గి కోరిక చెల్లిస్తామనే ప్రీతి ప్రాసెస్ ఉన్నటువంటి దేవాలయం దేశంలో ఎక్కడ లేనటువంటి ఆ దేవాలయానికి మనం తప్పనిసరిగా అభిప్రాయం చూసుకోవాల్సిన బాధ్యత మరి సంజయ్ గారికి గౌరవం తెలియజేస్తూ ఎక్కువలో అందరికి కలిసి వచ్చిన అందరికి కూడా ఈ సమావేశానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను నమస్కారం తెలియజేస్తా ఉన్నాను ఈరోజు మనం సమాజంలో అన్ని అవయభవాలతోనే ఉంటే ఒకడు గొప్ప ఒకడు పేద ఒకడు ధనిక అని చూసే సమాజంలో మరి దివ్యాంగుల కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉన్నది ఈ దివ్యాంగుల కోసం ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యాన ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసి వారికి పరికర ఉపకరణాలను కావలసినటువంటి ట్రైసైకిల్స్ కానీ అది మాన్యువల్లీ ఆపరేటెడ్ కానీ లేకపోతే బ్యాటరీ ఆపరేటెడ్ కానీ బైస్కిల్స్ కానీ టూ వీలర్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది సమాజంలో శ్రీరణ చెప్పినట్టు మనం ఈ విధంగా ఉండాలని ఈ విధంగా ఉంటే బాగుంటుందని లేకపోతే గొబ్బిట్లో పుట్టాలి గొప్ప సమాజంలో పుట్టాలి అని కోరుకోవడం కానీ మన చేతిలో లేని పని దివ్యాంగులుగా పుట్టాలని కూడా వాళ్ళు కూడా అనుకోలేదు కాకపోతే ఈరోజు సమాజంలో చాలా వరకు నిజంగా చెప్పినట్టే నేను ఒక డాక్టర్గా చెప్తా ఉన్నాను పూర్వకాలంలో చాలా రకరకాల రుగ్మతలతో మెంటల్లీ హ్యాండికాప్ కానీ పోలియో వల్ల కానీ ఇతర అవయవాలు స్పైన్ వల్ల కానీ ఇవన్నీ కూడా పుట్టేవాళ్ళు కానీ ఈరోజు సాంకేతికంగా అభివృద్ధి చెందిన దేశంగా మనం ఈరోజు ప్రతిదీ తల్లి కడుపులో ఉన్నప్పుడే మనకు ఏ అవయవాలు పనిచేస్తా ఉన్నాయి ఏ అవయవాలు పనిచేస్తలేవు ఇది సమాజానికి ఏమన్నా బాగుంటదా బాగుండదా అని డిటెక్ట్ చేసి డయాగ్నోస్ చేసి దాన్ని అన్ని ఉన్న మనమే అనేక సమస్యలతో తలెడతాం అనేక ఇబ్బందులు గురవుతాను దివ్యాంగ సమాజం చెప్పాలి కానీ ఒక్క విషయం ఏంటంటే వాళ్ళు ఎక్కడ బాధపడదు భయపడదు దివ్యాంగ సమాజం గొప్పతనం ఏంటంటే ధైర్యము మనోబలంతో వాళ్ళ నిత్య జీవితంగా విజీవితంగా కడుతున్నారు మనం చేయాల్సిందల్లా వారికి అండగా ఉండడం మాత్రమే మనం చేయాల్సింది వాళ్ళు ఏం గురితమ్మ కొత్త వల్ల నీతి నిజాయితీ ఉందంటే ఆ సమాజం దగ్గర నీతిని ఉంటుంది మరి అటువంటి వాళ్ళని చేరడానికి చేదోడు బాధుడుగా ఉండడానికి ఒక మంచి కార్యక్రమం ఏడిఐపి వైఎస్సీ యోజన సంబంధించి అదేవిధంగా లింకు సంస్థలన్నీ కూడా ఈరోజు ఈ రాజన్న సిరిసిల్లా జిల్లాకు సంబంధించి అరవై తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల రూపాయలు విలువ చేసినటువంటి ఆరు వందల డెబ్బై ఐదు పరికరాలను ఇలా మూడు వందల ఇరవై రెండు మంది దివ్యంగ సోదర సోదరి వాళ్లకు వాళ్ళ పరికరాలు ఇవ్వడం చాలా సంతోషం మంచి కార్యక్రమం ఇది గతంలో కూడా ఇదే విమ్రవాడ కేంద్రంలో దాదాపు రెండు కోట్ల యాభై లక్షల విలువ చేసినటువంటి పంతొమ్మిది వందల ముప్పై మందికి దివ్యాంగ సోదర సోదరి వాళ్ళు కూడా ఇంతమంది గతంలో పరికరాలు ఇవ్వడం జరిగింది గత సంవత్సరం కరీంనగర్ లో కూడా సేమ్ క్యాంప్ ఏర్పాటు చేసి దాదాపు ఏడు వందల యాభై నుంచి వెయ్యి మందికి దివ్యాంగ సోదరు సోదరి కూడా ఈ పరికరాలు గతంలో ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు సిఎస్ఆర్ ఫంక్షన్ అన్ని రకాల ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ సమాజం కోసము దాదాపు వంద కోట్లకు పైగా ఖర్చు చేయడం జరిగింది భాష అనేది అది మనిషి యొక్క సంస్కారాన్ని బహిర్గతం చేస్తూ ఉంటుంది అధికారం ఉన్నా అధికారం లేకుండా ఏది పడుతుంది మాట్లాడుతుంటే దాన్ని సమాజం గుర్తించండి సార్ అటుపక్క ఇంటి పక్క వస్తుంది సపోర్డతారు కావచ్చు కానీ సమాజం గుర్తించాన్ని సమాజం హీలని వస్తుంది అటువంటి వ్యక్తులని నేను కూడా ప్రతిసారి కూడా అందరు మిమ్మల్ని కలిసి వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేసే ప్రయత్నం చేస్తున్నాం ఇదో శ్రీనివాసి గారు ఆదిశ్నివాసి గారు చెప్పినట్టు రాజన్న సిరిసిల్ల జిల్లాలో నవోదయ స్కూల్ టవన్ అని చెప్పి నిండాకం మొన్న కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది తప్పకుండా వారు నవజ్ శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది ప్రసాదం స్కీమ్ కూడా ఐదు సంవత్సరాలు మొత్తం మొన్ననే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన వెంటనే ఫార్ములెట్ ప్రకారం పూర్తిగా అప్లోడ్ ఇవ్వడం జరిగింది నేను కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది రాజన్న దేవస్థానం శ్రీరాజకృష్ణ స్వామి దేవస్థానాన్ని తప్పకుండా ప్రసాదం స్కీమ్ కింద పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేయడానికి తప్పకుండా తప్పకుండా వస్తానం విశ్వాసం ఉంది కాబట్టి ఆ దిశగా అందరూ కలిసి ప్రయత్నం చేస్తాం అభివృద్ధి విషయంలో నేను కష్టపడి నేను కూడా కిందికలు వచ్చిన నేను కార్పొరేట్ అన్న వ్యక్తిని మీరందరు కష్టపడి ఇవాళ నేను పార్లమెంట్ సభ్యుడే చేస్తే మా ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కేంద్ర మంత్రి చేశారు ఇదంతా మీరు పెట్టే భిక్షనే కాపా నాకు వేరే ఉద్దేశం లేదు దాన్ని తప్పకుండా నేను కాపాడుకుంటా కాపాడుకుంటా ఇక్కడ కూడా ఏ చెడు చేయకుండా ఇవాళ రాజన్న సిరిసిల్లతో పాటు జిల్లాతో పాటు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తాని చెప్పి ముందు చదువుతా చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పరిచినట్టు గౌరవ కలెక్టర్ గారికి ఉద్యోగపూర్వకంగా ధన్యవాదాలు తెలుసు ఒక మంచి కార్యక్రమం ఒక పెట్రోల్ బంక్ ఏర్పాటు చేసి ఎందుకంటే పెట్రోల్ బంక్ ఇప్పుడు ప్రభుత్వం ఆధీనంలో లేవు అంటే ఏ కంపెనీకి ఆ కంపెనీ యజమాని ఆధీనంలో ఉంటాడు అటువంటి యజమానితో మాట్లాడి ఒప్పించి ఇలా ఇరవై నాలుగు మంది దివ్యాంగులకు దాని ద్వారా ఉపాధి కల్పించేటువంటి ప్రయత్నం చేయడం ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల శాలరీ వచ్చే విధంగా ప్రయత్నం చేయడం నిజంగా చాలా సంతోషం అప్పుడు రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి అందరం కలిసి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిశ్వన్ భారత్ మాతాకి ధన్యవాదాలు